హాయ్ అండి, హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మన డీమార్ట్కి దీపావళి ముందుగానే వచ్చేసిందండి. ట్రాలీ సూట్ కేసులు ఆఫర్సే ఆఫర్స్ అండి. 5900 ఉంటే 2149 రూపాయలకి ఆఫర్స్లో వస్తుందండి. 63% ఆఫర్స్ అండి. ఆఫర్సే ఆఫర్స్ అండి. ఇది 65% అండి. 2479 రూపాయలకి వస్తుందండి. మంచి కలర్స్ అండి. చిన్న సైజ్ దగ్గర నుండి పెద్ద సైజ్ వరకు ఆఫర్సే ఆఫర్స్ అండి. దీపావళి ధమాకా ఆఫర్స్. మనకి ఏ సైజ్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా ఉన్నాయండి. 12,800 ఉంటే 4250 రూపాయలకే 66% ఆఫర్స్ వచ్చేస్తున్నాయండి. ఆఫర్స్ ఆఫర్స్ అండి. చూడండి, మంచి కలర్స్ నాకు అయితే చాలా చాలా బాగా నచ్చేసాయండి. మంచి మోడల్స్ అండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి. 50-50 ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇది 2899 రూపాయలేనండి. ఇది 65% అండి. 3599 రూపాయలు. ఇది 76% అండి. చాలా తక్కువ ఆఫర్స్ అండి. ఇవి ట్రాలీ బ్యాగ్స్, అలాగే లగేజ్ బ్యాగ్స్, కాలేజీ బ్యాగ్స్ అండి. పిల్లలకి 99 నుండి ఉన్నాయండి. 199, 299, 399 అలాగా ఆఫర్స్ అయితే ఆఫర్స్. చాలా మంచి రకాల ఆఫర్స్ ఉన్నాయండి. మంచి రకాల మోడల్స్ ఉన్నాయండి. దీపావళి రాకముందే దీపావళి ఆఫర్స్, దీపావళి పండగ డీమార్ట్కి ముందు తొందరగానే వచ్చేసిందండి. మీరు కూడా విజిట్ చేసేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా విజిట్ చేసేయండి. Thanks for watching అండి. Thanks for more videos my channel అండి. Thanks for watching అండి. Thank you, bye. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.